Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ తాగడంతో మత్తుగా తూలుతూ ఉంటుంది. మహి కారులో ఎక్కి పడుకుంటుంది. మహి కూడా పార్టీ నుండి వచ్చేస్తూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా కారులో పడుకున్న మధుని చూస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇదేంటి ఈ వెజిటేబుల్ నా కారులో ఉందేంటి అని కార్ దిగి ఏయ్ లే అని పిలుస్తూ ఉంటాడు. ఇక మధు, మ్యాడీ ప్లీజ్ మ్యాడీ, నన్ను ఎలాగైనా మా ఇంటికి తీసుకెళ్ళు, నన్ను ఇలా చూశారు అంటే మా అమ్మ నాన్న తట్టుకోలేరు, ప్లీజ్ మ్యాడీ, నా తలంతా పట్టేసింది, నేను ఎక్కడికి వెళ్ళలేను, ప్లీజ్ మ్యాడీ నాకు హెల్ప్ చేయి మ్యాడీ అని మ్యాడీని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే కొంతమంది కుర్రాళ్ళు బైక్ మించి వస్తూ ఇక ఆట పట్టిస్తూ ఉంటాడు. మహి మధుని చూసి మహితో, ఏంటి బ్రో ఎంజాయా, రోడ్డుపైనే రొమాన్సా అని అంటూ ఉంటే, రేయ్ ఒళ్ళెలా ఉంది అని మహి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. మధు మాత్రం మహిని గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ మ్యాడీ, నీ పిల్లి గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతున్నాను, నన్ను మామూలు మనిషిని చేసి మా ఇంటికి తీసుకెళ్ళు ప్లీజ్ మ్యాడీ అని తూలుతూ అంటూ ఉంటే మహి చేసేదేం లేక ఈ వెజిటేబుల్ని వాళ్ళ ఇంటి దగ్గర పడేస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని మధుని కారులో ఎక్కించుకుంటాడు. ఇక మధు, ఏంటి మ్యాడీ నన్ను మామూలు మనిషిని చేయమంటే ఇలా తోసేసావేంటి అని అంటూ ఉంటే, నువ్వు నోరు మూసుకుని ఉండు అని మహి అయితే మధుని కారులో ఎక్కించుకొని మధు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క లోహిత ఇంటి దగ్గర సరళ చందు ఇద్దరూ కూడా లోహిత పైన కోపంగా ఆలోచిస్తూ ఉంటారు. లోహిత ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని, లోహితని ఎలా నిలదీయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క లోహిత ఎలాగైనా వరుణ్ణి ట్రాప్ చేసి తనను తన వల్ల పడేసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. వరుణ్ దగ్గరే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. పార్టీలో ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోతారు. ఇక వరుణ్ శ్రేయ కూడా వరుణ్తో, శ్రేయ అన్నయ్య మనకు కూడా లేట్ అవుతుంది, ఇంటికి వెళ్దాం అని అనంగానే ఇక వరుణ్ లోహిత దగ్గరికి వెళ్ళి, లోహి ఇక టైం అవుతుంది, మేం వెళ్తాం అని అనగానే ఇక లోహిత షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ అరుణ్ నాకు ఒక్క గిఫ్ట్ అన్నా ఇస్తాడు అని ఇంత కాస్ట్లీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను, కానీ వరుణ్ నాకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వడం లేదేంటి, ఛా నా యాభై వేలు పోయినట్టేనా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వరుణ్, లోహి ఏం ఆలోచిస్తున్నావు, మేమిక ఇంటికి వెళ్తాం, ఇంటి దగ్గర కోప్పడతారు అని అంటూ ఉంటే లోహిత చేసేదేం లేక అలాగే వరుణ్ అని అంటుంది. వరుణ్ వెళ్తూ ఉంటే ఇక లోహిత వరుణ్ ఒక్క నిమిషం అని పిలుస్తుంది. ఇక వరుణ్ ఆగిపోయి తిరిగి చూస్తూ ఉంటే లోహిత పరిగెత్తుకుంటూ వెళ్ళి వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి లోహి అని అంటూ ఉంటే వరుణ్, నా వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు, I'm sorry, మళ్ళీ నా ఎంతో టైం స్పెండ్ చేసి నా బర్త్డేకి వచ్చారు, అందుకు చాలా thanks Varun అని అంటూ ఉంటే అదేంటి లోహి అలా అంటావు, నువ్వు మా శ్రేయకి క్లోజ్ ఫ్రెండ్ అంటే మాకు కూడా ఫ్రెండ్వే కదా, ఫ్రెండ్ కోసం ఈ మాత్రం టైంని స్పెండ్ చేయొచ్చు అని వరుణ్ అంటూ ఉంటే ఇక లోహిత, వరుణ్ నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండవా అని అనగానే వరుణ్ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే అలాగే లోహి, అలాగే తప్పకుండా కాల్ చేస్తాను అని అంటాడు. ఇక లోహిత అయితే వరుణ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే వరుణ్ కూడా లోహిత వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరి మనసులో ప్రేమ అయితే పుట్టుకొస్తూ ఉంటుంది. ఇక వరుణ్ శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లోహిత చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక అమ్మ కానీ అన్నయ్య కానీ నన్ను చూశాడు అంటే నా పని అయిపోయినట్టే, నా మీద ఎలాంటి డౌట్ రాకుండా అన్ని అరేంజ్మెంట్ చేసి వచ్చాను, కానీ పొరపాటున దొరికిపోతే మాత్రం ఇక నా పని అయిపోయినట్టే, వెంటనే ఇంటికి వెళ్ళాలి అని లోహిత చాలా కంగారుగా ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత గదిలో కిటికీ ద్వారా లోపలికి వెళ్ళడానికి నిచ్చెన వేసుకుని కిటికీలోంచి గదిలోకి వస్తూ ఉంటుంది. ఇక గదిలోకి వచ్చి అమ్మయ్య నన్ను ఎవరు చూడలేదు, ఇక నేను సేఫ్ అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే వెనక సరళ చందు కనిపిస్తారు. వాళ్ళని చూసి లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోయి పోతుంది. అమ్మో ఇదేంటి, అమ్మ అన్నయ్య ఇక్కడే ఉన్నారు అంటే నేను దిండు పెట్టి బెడ్షీట్ కప్పిన విషయం వీళ్ళు తెలుసుకున్నారా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టు అమ్మా అన్నయ్య మీరేంటి ఇంకా పడుకోకుండా ఇలాగే మెలకుతో ఉన్నారు అని అడుగుతుంది. ఇక సరళ, నీకోసమేనే, నువ్వు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా, ఎప్పుడెప్పుడు నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టాలా అని నీకోసమే ఎదురు చూస్తున్నాం అని అనంగానే లోహిత షాక్ అయిపోతుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నేను మీకు చెప్పకుండా పార్టీకి వెళ్ళడం తప్పే, కానీ చెప్తే మీరు ఒప్పుకోరు కదా, ప్లీజ్ అమ్మా నన్ను క్షమించండి అమ్మా, అన్నయ్య నువ్వైనా అమ్మతో చెప్పరా అని అంటూ ఉంటే ఇక చందు, చూడు లోహిత, నీకు ఎన్నోసార్లు చెప్పాము, మన ఈ మధ్యతరగతి ఇంట్లో వాళ్ళు ఇలా రాత్రిపూట పబ్లకని పార్టీలకని వెళ్ళడం అంత మంచిది కాదు అని, కానీ నువ్వు వినిపించుకోకుండా అలాగే మా కళ్ళు కప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నావు, ఇలా చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది లోహి అని అంటూ ఉంటే, అన్నయ్య నాకు తెలుసన్నయ్య, నేనేమైనా చిన్నపిల్లనా అని అంటూ ఉంటుంది. ఇక సరళ, నువ్వు చిన్నపిల్లవెందుకైతావే, ఇంట్లో ఉన్న డబ్బు యాభై వేల రూపాయలు దొంగతనం చేసినప్పుడే నువ్వు చాలా పెద్దదానివైపోయావు అని అనేసరికి లోహిత షాక్ అయిపోతుంది. అమ్మా ఏంటమ్మా నేను డబ్బు దొంగతనం చేయడం ఏంటి అని అంటూ ఉంటే ఇక సరళ, నోర్మి, మాకంతా అర్థమైందే, నువ్వే ఆ డబ్బు బీరువాలోంచి తీసావు, మళ్ళీ ఏమీ తెలియనట్టు అమాయకంగా నటిస్తున్నావు అని అంటూ ఉంటే, అమ్మా నాకేం తెలీదమ్మా అని బుకాయిస్తూ ఉంటుంది. చాలు ఇక చాలే, ఇంకా ఎంతకాలం ఇలా నాటకాలు ఆడతావు చెప్పు, అంత డబ్బు ఎక్కడికి తీసుకెళ్ళావు, ఎవరికిచ్చావు, ఏం చేశావు అని నిలదీస్తుంది. ఇక అది విని లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడేం చేయాలి, ఏం చెప్పి అమ్మ అన్నయ్యల్ని మేనేజ్ చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక చందు, ఏంటి లోహిత ఇది, ఈ కొత్త బుద్ధి ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? ఇంట్లో నువ్వు నేను అమ్మ ఉన్నాము, మన ముగ్గురిలో మనకే నమ్మకం లేకుండే ఎలాగమ్మా? అప్పు కట్టడం కోసం యాభై వేల రూపాయలు తెచ్చి ఇంట్లో పెడితే అవి నువ్వు దొంగతనంగా తీసుకెళ్ళావు, ఏమయ్యావు అంటే చెప్పడం లేదు, ఇప్పుడు అతనికి ఏం సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటే, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నన్ను క్షమించు, ఒక్కసారి నేను చెప్పేది వినండి అన్నయ్య అని అంటూ ఉంటే, ఏం చెప్తావే, ఇంకా ఏ మాయమాటలు చెప్పి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావు అని సరళ నిలదీస్తూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, ఆ డబ్బు నేను మా ఫ్రెండ్కి ఇచ్చాను అని అనంగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీ ఫ్రెండ్కి ఇచ్చావా, దేనికి అని అడుగుతుంది. అప్పుడు ఇక లోహిత కొత్త కట్టుకథని అల్లుతూ ఉంటుంది. అమ్మ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, అర్జెంటుగా దానికి డబ్బు అవసరం ఉంది అంటే మన ఇంట్లో ఉన్న డబ్బు తీసి వాళ్ళ నాన్న ట్రీట్మెంట్ కోసం ఇచ్చానమ్మా, అది మళ్ళీ తర్వాత ఇచ్చేస్తాను అని చెప్పింది అని అనగానే సరళ చందు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చందు, లేదు లోహిత, నీ నమ్మను, నువ్వేమీ అంత జాలి గుణం అంత మంచి మనసు ఉన్నదానివి కాదు. ఫ్రెండ్ వల్ల ఫాదర్కి బాగోలేదంటే నీ డబ్బు తీసేంత తీసిచ్చేంత మంచిదానివి అంతకన్నా కాదు. చెప్పు, ఇంకేదో ఉంది, మా దగ్గర ఏదో దాస్తున్నావు అని అంటూ ఉంటే, అన్నయ్య ఇదే నిజం అన్నయ్య, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి హెల్త్ బాగోలేకపోతే ఇచ్చాను, తన దగ్గర సమయానికి డబ్బు లేదు అనేసరికి మన ఇంట్లో ఉన్న డబ్బు ఇచ్చానన్నయ్య, కావాలంటే ఇంకో వారం రోజుల్లో అది తిరిగి ఇచ్చేస్తానని చెప్పింది. అప్పుడు మీ డబ్బు మీకు తెచ్చిస్తాను. నేను ఆ డబ్బు వేరే దేనికైనా ఖర్చు పెట్టి ఉంటే మళ్ళీ తెచ్చిస్తానని ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తాను చెప్పండి అని అంటూ ఉంటే సరళ చందు ఆలోచిస్తూ ఉంటారు. ఇక లోహిత అయితే అమ్మయ్య వీళ్ళు నమ్మేసినట్టుగానే ఉన్నారు అని అంటూ ఉంటే ఇక సరళ, సరేనే నీకు ఇదే చివరి అవకాశం, నువ్వు చెప్పినట్టుగా వారం రోజుల్లో మీ ఫ్రెండ్కి ఇచ్చిన యాభై వేల రూపాయలు తీసుకొచ్చి మర్యాదగా ఇచ్చావు అంటే సరే సరే, లేకపోతే ఇక ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు, వెళ్ళి బజార్లో పడతావు అని అనంగానే లోహిత అలాగేనమ్మా, ఖచ్చితంగా వారం రోజుల్లో ఆ డబ్బు మొత్తం తీసుకొచ్చి ఇస్తాను అని అనంగానే ఇక చందు సరళ నమ్మేస్తారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లోహిత చాలా రిలాక్స్ అవుతుంది. అమ్మయ్య ఏదోలాగా వీళ్ళని మేనేజ్ చేశాను, చ అయినా ఆ వరుణ్ గాడేంటి మరి ఇంత పిసినార్లా ఉన్నాడు, నేను ఇంత ఖర్చు పెట్టి బర్త్డే వాడి కోసం సెలబ్రేట్ చేశాను, అంతేకాకుండా వాడి కోసం గోల్డ్ రింగుని కూడా గిఫ్ట్గా ఇచ్చాను, ఇంత చేసిన నాకు ఏదో ఒక వాళ్ళ లెవెల్కి తగ్గట్టు గిఫ్ట్ ఇవ్వాలి కదా, దానివల్లనైనా ఇంట్లో తీసుకెళ్ళిన యాభై వేలు వీళ్ళకి ఇచ్చేసేదాన్ని, ఏ ప్రాబ్లం ఉండేది కాదు. ఈ వరుణ్ గాడు ఇంత పిసినార్లా ఉన్నాడేంటి, లేదు వాడు వదిలినా నేను వదులుతానా, నా బర్త్డేకి ఆ గోల్డ్ రింగ్కి పెట్టిన ఖర్చంతా కూడా వాడితోనే వసూలు చేయిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇక మహి మధుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత ఎక్కడ వీళ్ళిల్లు అని ఆలోచిస్తూ ఉంటే ఇక మధు అయితే ప్లీజ్ మ్యాడీ నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు మ్యాడీ అని కలవరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహి ఇదిగో వెజిటేబుల్, మీ ఇంటి అడ్రస్ ఎక్కడా అని అనగానే మధు ఆ మత్తులో ఉండి కూడా ఇంటి అడ్రస్ని కరెక్ట్గా చెప్పేస్తుంది. ఇక దాంతో మహి మధుని తీసుకొని నేరుగా వాళ్ళ ఇంటికే వెళ్తాడు. మరోపక్క మధు వాళ్ళ అమ్మ, నాన్న, తమ్ముడు మధు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక స్వరూప మధు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇంత రాత్రైనా కూడా అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదేంటి అని అంటూ ఉంటే, నాకు అదే కంగారుగా ఉంది స్వరూప, ఫోన్ చేస్తే కనీసం ఫోన్ కూడా ఎత్తడం లేదు, అమ్మాయి ఎలా ఉందో ఎప్పుడు వస్తుందో అని అంటూ ఉంటే ఇక చంటి, నాన్న మీరెందుకు అక్క గురించి ఇంతలా భయపడుతున్నారు? మా అక్క ఏమైనా మామూలు అనుకుంటున్నారా? చీల్ రాక్షసి, అక్కని అక్క జోలికి ఎవడైనా వస్తే వాడికి మడత మడతడాల్సిందే కానీ మన అక్కకి ఏమీ కాదు నాన్న, అక్క ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి, అక్క క్షేమంగా నవ్వుతూ ఇంటికి వస్తుంది చూడండి అని అనంగానే ఇంతలోనే మహి కార్తో ఇంటికి వస్తాడు. ఇంటి ముందు కార్ ఆగడంతో ఇక స్వరూప, ఏంటండి మన ఇంటికి కారులో ఎవరొచ్చి ఉంటారు అని అంటూ ఉంటే, నాకు అదే అర్థం కావట్లేదు స్వరూప అని అంటాడు. ఇంతలోనే కారులో నుండి మధు మత్తులో తూలుతూ ఉంటే మహి మధుని తీసుకుని వస్తూ ఉంటాడు. అది చూసి ఇక స్వరూప, మధు వాళ్ళ నాన్న చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ మధు అని చెప్పి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్తారు. ఇక మధుని తీసుకొని, అమ్మ మధు ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, అమ్మ ఆ పార్టీలో ఎవరో నేను తాగే కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపారమ్మా, దాంతో నాకు తల పట్టేసినట్టయింది, ఏమీ కనిపించలేదు అని అంటూ ఉంటే ఇక స్వరూప, మధు వాళ్ళ నాన్న చంటి అయితే షాక్ అయిపోతారు. ఇక అప్పుడే మధు వాళ్ళ నాన్న మహిని చూసి, బాబు ఎవరు బాబు, మా మధు ఎందుకు ఇలా ఉంది అని అంటూ ఉంటే, ఏం లేదండి, బర్త్డే పార్టీలో మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ తాగడం వల్ల తను ఇలా బిహేవ్ చేస్తుంది అంతే, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కాసేపు ఆగితే తనకి నయమవుతుందండి అని అనంగానే ఇక స్వరూప, మధు వాళ్ళ నాన్న చంటి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మధు ఆ మత్తులోనే, మ్యాడీ చాలా thanks Maddy, నన్ను సేఫ్గా మా ఇంటికి తీసుకొచ్చావు, చాలా thanks Maddy అని చెప్తూ ఉంటే ఇక మహి అయితే చూస్తూ ఉండిపోతాడు.
ఇక స్వరూప మధుని ఇంట్లోకి తీసుకెళ్ళి పదమ్మ మధు అని ఇంట్లోకి తీసుకెళ్తుంది. అప్పుడే మధు వాళ్ళ నాన్న బాబు అని పిలుస్తాడు. ఇక ఒక్కసారిగా మహి ఆగిపోయి ఏంటండి అని అనేసరికి మధు వాళ్ళ నాన్న మహి రెండు చేతులు పట్టుకొని చాలా thanks బాబు, నీకు ఎప్పటికీ మేము మా కుటుంబం రుణపడి ఉంటాము అని అనంగానే మహి షాక్ అయిపోతాడు. ఏంటండి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, బాబు రోజులు ఎలా ఉన్నాయో మాకు బాగా తెలుసు. ఆడపిల్ల ఒంటరిగా కనపడితే పీక్కు తినే రాబందులు రాంటి ఈ రోజుల్లో నా కూతురు మత్తుమందు తీసుకొని అలా తూలుతూ ఉన్నా కూడా నువ్వు నా కూతుర్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చావు. నీలాంటి మంచి మనిషి ఎక్కడా ఉండడు బాబు అని అంటూ ఉంటే మ్యాడీ సంతోషపడుతూ ఉంటాడు. నా కూతురు ఈరోజు క్షేమంగా ఇంటికి చేరింది అంటే దానికి కారణం నువ్వే బాబు, మా కుటుంబం ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాము అని అంటూ ఉంటే మహి పర్వాలేదండి, తను చాలా మంచి అమ్మాయి, ఏదో కాస్త పొగరుగా మాట్లాడుతుంది కానీ తనకి చాలా మంచి అలవాట్లున్నాయి. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా తను ఊరుకోదు, వాళ్ళపై చీల్ రాక్షసులా ఎగబడేస్తుంది అని అంటూ ఉంటే నా కూతురికి మేమంటే ప్రాణం బాబు, మా కూతురంటే మాకు పంచ ప్రాణాలు అని అంటూ ఉంటే అప్పుడే స్వరూప అక్కడికి వస్తుంది. బాబు నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం, మా కూతుర్ని క్షేమంగా మా ఇంటికి తీసుకొచ్చావు. తనకేదైనా జరగరాంది జరిగుంటే మీ ముగ్గురం ప్రాణాలతో ఉండే వాళ్ళమే కాదు అని అంటూ ఉంటే అయ్యో ఎందుకండి అంత మాటలు, ఇప్పుడు తనని క్షేమంగానే ఇంటికి తీసుకొచ్చాను కదా అని మహి అంటూ ఉంటాడు. ఇక స్వరూప సరే బాబు కాఫీ తాగి వెళ్దూరండి అని అంటూ ఉంటే మహి పర్వాలేదండి, ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను, తను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మహి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహిని చూసి స్వరూప మధు వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా ఈ కుర్రాడు ఎంత బుద్ధిమంతుడు కాదండి, మన అమ్మాయికి ఈ కుర్రాడి లాంటి వాడే భర్తగా వస్తే దాని జీవితం సంతోషంగా ఉంటుంది అని మహి గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మహికి మెల్లమెల్లగా మెలకువ వస్తూ ఉంటుంది. మధు కళ్ళు తెరిచి చూసేసరికి తను ఇంట్లో ఉంటుంది. తలంతా పట్టేసినట్టు ఉంటుంది. అమ్మా నాన్న అని పిలుస్తూ ఉంటే స్వరూప మధు దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇప్పుడు ఎలా ఉంది, బాగా తలనొప్పిగా ఉందా, కషాయం ఏమైనా తీసుకురమ్మంటావా అని అంటూ ఉంటే అమ్మా అదంతా తర్వాత, రాత్రి నేనింటికి ఎలా వచ్చానమ్మా, మత్ పార్టీలో మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ తాగడం వల్ల అసలు నా మీద నాకే ధ్యాస లేదు. ఏం జరిగిందో నాకు తెలీదు. నేను ఇంటికి ఎలా వచ్చానమ్మా? నన్ను ఎవరు తీసుకొచ్చారు? పద్దు తీసుకొచ్చిందా అని అంటూ ఉంటే, లేదమ్మా, ఎవరో కుర్రాడు కార్లో నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. కుర్రాడా, ఎవరమ్మా అతను అని అంటూ ఉంటే, అబ్బాయి ఆరడుగులుగా అందంగా ఉన్నాడే, హీరోలా ఉన్నాడు అని అంటూ ఉంటే మధుకి మహియే గుర్తొస్తూ ఉంటారు. మ్యాడీని తను డ్రాప్ చేయమని చెప్పింది అంతా గుర్తొస్తూ ఉంటుంది. అంటే మ్యాడీ రాత్రి నన్ను సేఫ్గా ఇంటికి తీసుకొచ్చాడన్నమాట అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు స్వరూప, నిజంగా ఆ కుర్రాడు చాలా బుద్ధిమంతుడే, నిన్ను మత్తులో ఉన్న నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు. ఈ కాలం కుర్రాళ్ళు ఎవరంత పద్ధతిగా ఉంటున్నారు? ఎప్పుడెప్పుడు ఆడపిల్ల ఒంటరిగా దొరుకుతుందా, దాని జీవితాన్ని నాశనం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆ కుర్రాడు మాత్రం క్షేమంగా నిన్ను తీసుకొచ్చి మాకు అప్పగించాడే అని అంటూ ఉంటే మధు ఇక మ్యాడీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మధు, పాపం మ్యాడీని చాలా బాధ పెట్టాను, తనని ఎన్నోసార్లు ఏడిపించాను, కానీ మ్యాడీ ఇంత జెంటిల్మెన్ అని నేను తెలుసుకోలేకపోయాను అని మధు మ్యాడీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా మ్యాడీ మధు మధ్య స్నేహం మొదలవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.